నిన్న తెల్లవారుజామున నిన్న తెల్లవారుజామున మనకు కర్నూలు దగ్గర ఒక దురదృష్టకర సంఘటన జరిగింది. ఆ బస్సు ప్రమాదం జరిగి అగ్నికి సుమారుగా పంతొమ్మిది మంది ఆహుతవటం జరిగింది.
అటు పోయినా పోయింది, లోగో కనపడలేదు.
దాంట్లో అందరూ నిద్రపోతున్నటువంటి సమయంలోనే వాళ్ళందరూ కూడా చనిపోవటం జరిగింది. అయితే దీన్ని దృష్టిలో పెట్టుకొని మన జిల్లా ఎస్పీ గారు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్
ఆ లోగో పట్టుకున్నది.
వదిలేసి రానప్పుడు వదిలేసి
మేరకు రాత్రి కూడాను మన జిల్లా హెడ్ క్వార్టర్ అయినటువంటి ఒంగోలు నుంచి బయలుదేరేటటువంటి మరియు ఒంగోలు మీదుగా వెళ్తున్నటువంటి ట్రావెల్స్ బస్సెస్ అన్నిటినీ కూడాను చెక్ చేయటం జరిగింది.
ఎవరు రావట్లేదు, వస్తుంది కదా.
మేము గమనించినటువంటిది వాటిల్లో కొన్ని ఏమిటి అని అంటే ఉండాల్సినటువంటి ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ కొన్ని బస్సెస్లో లేకపోవటం, ఒకవేళ ఉన్నా కూడాను అది సరైనటువంటి ఆపరేషన్ చేయగలిగేటటువంటి కండిషన్లో లేకపోవటం, ఒకవేళ కండిషన్ బాగున్నప్పటికీ అది ఎంటీ సిలిండర్ అయి ఉండటం, లేదు అని అంటే అన్నీ బాగున్నా ఫుల్ సిలిండర్ ఉండి కండిషన్లో ఉన్నటువంటిది ఉంటే దాన్ని ఆపరేట్ చేసేట ఎలా ఆపరేట్ చేయాలన్నటువంటిది బస్సులో ఉన్నటువంటి క్రూకి అంటే సిబ్బందికి తెలియకపోవటం, ఇలాంటి రకరకాల సంఘటనలుగా ఉన్నది, రకరకాల పరిస్థితుల్లో ఉన్నది.
రెండు నిమిషాలు మళ్ళీ చేస్తా.
అదీగాక కొన్ని బస్సెస్లో రాత్రి మేము గమనించింది
రెండు నిమిషాలు.
ఎమర్జెన్సీ విండోస్ ఓపెన్ చేయడానికి ఉపయోగించేటటువంటి హ్యామర్స్ కూడాను అవి కొన్ని బస్సెస్లో లేకుండా ఉండటం జరిగింది. ఇలాంటి వాటన్నిటినీ కూడాను రాత్రి మేము transport department వాళ్ళతో కూడా కోఆర్డినేట్ చేసుకొని వాళ్ళందరి మీద కొంతమంది మీద కేసులు పెట్టడం జరిగింది.
Six two hello six two one zero seven five
అట్లానే ఈరోజు మరలా ఎస్పీ గారి యొక్క ఇన్స్ట్రక్షన్స్ మేరకు స్కూల్ కూడా ఒకసారి వెరిఫై చేద్దాము, వాటి సేఫ్టీ కండిషన్స్ ఎలా ఉన్నాయి అన్నటువంటి ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఈరోజు ఈవినింగ్ ఒంగోలు టౌన్లోను మరియు నైబరింగ్ ఏరియాస్లో అన్నింటిలో కూడాను స్కూల్ బస్సెస్ ఇన్స్పెక్షన్ చేయటం జరుగుతుంది, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ అఫీషియల్స్ తోటి కూడా కలిపి.
one zero seven five.
ఇప్పుడు మీరు కూడా గమనించారు, కొన్ని బస్సెస్లో సిలిండర్స్ లేవు, కొన్ని బస్సెస్లో ఎమర్జెన్సీ ఎగ్జిట్ అది సరైనటువంటి ఓపెన్ చేయటానికి చాలా కష్టపడాల్సినటువంటి పరిస్థితి, అది కండిషన్స్లో లేకపోవటం. కొన్ని కొన్ని బస్సెస్లో ఇప్పుడు మనం ఆగి ఉన్నటువంటి బస్సులో అట్లాగైతే ఇది సిలిండర్ కూడా లేదు, ఫైర్ ఎక్స్టింగ్విషర్ కూడా లేదు. ఇలాంటి పరిస్థితుల్లో వీళ్ళందరి మీద కూడాను కేసులు బుక్ చేయటం జరుగుతుంది. అందరూ కూడాను అంటే ఇది పనిష్మెంట్ అని చెప్పేసి అనుకోవద్దు, ఎవరిని ఇబ్బంది పెట్టాలని కాదు. ఇది మన కర్నూలులో జరిగినటువంటి దురదృష్టకరమైనటువంటి సంఘటన మనకు మన జిల్లాలో కానీ ఆంధ్రప్రదేశ్లో కూడాను ఎక్కడా జరగకుండా ఉండాలన్నటువంటి ఆ సదుద్దేశం చొప్పునే మేము ఈ ఆపరేషన్ కూడాను కండక్ట్ చేయటం జరుగుతుంది. స్కూల్ యాజమాన్యాలు కూడాను మేము ఇచ్చినటువంటి యొక్క సూచనలు పాటించాలని, కొన్ని సందర్భాల్లో డ్రైవర్ కూడాను ఈ ఫైర్ ఎక్స్టింగ్విషర్ ఆపరేట్ చేయలేనటువంటి పరిస్థితుల్లో దాన్ని ఆపరేట్ చేయగలిగేటటువంటి పరిస్థితి స్కూల్ ఎట్లా చేయొచ్చు అన్నటువంటిది పిల్లలకు కూడాను అవగాహన కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. అది పోలీస్ డిపార్ట్మెంట్ వైపు నుంచి మేము కూడాను ఫైర్ సర్వీస్ వాళ్ళ యొక్క సర్వీస్ తీసుకొని ఈ పిల్లలకు కూడా ఇదంతా ఎలా చేయాలన్నది కూడా నేర్పిస్తాము.
కర్నూలులో జరిగినటువంటి దురదృష్టకర సంఘటన మరలా ఎక్కడా జరగకూడదని చెప్పేసి ఆశిస్తూ ఈ కార్యక్రమం చేయటం జరుగుతుంది. అందరూ సహకరించాలని చెప్పేసి ఆశిస్తున్నాను.
సార్, రాత్రి మీరు చెకింగ్ చేసిన సమయంలో బస్సులు రిజిస్ట్రేషన్ ఏమన్నా ఒంగోలు ఉన్నాయా, లేకుంటే ఎక్కడ ఉన్నాయి లోపాలు?
Thank you. అది రిజిస్ట్రేషన్ దాని వరకు మేము యాక్చువల్గా వెరిఫై చేయలేదండి. ఫస్ట్ సేఫ్టీ కండిషన్స్ ఎలా ఉన్నాయి అన్నటువంటి దాని మీదే ఎక్కువ దృష్టి పెట్టడం జరిగింది. దాని మేరకు ఏమేమైతే సరిగా లేవు వాళ్ళందరి మీద కూడాను కేసులు బుక్ చేయటం జరిగిందండి. Thank you.
ఆ బస్సు ఆపించి సాయిబాబా ఆపుదా చెప్తాను, ఆపు.
ఇది ఉంటుంది, ఈ సిలిండర్ ఉంటుందని చెప్పి ఐడియా ఉందా మీకు? బస్సులో ఇది ఉండాలా? ఇది మరి కండిషన్లో ఉందా లేదా? ఉందా? దీన్ని ఆపరేట్ చేస్తావా నువ్వు?
ఆపరేట్ చేస్తావా దీన్ని?
ఇప్పుడు
తెలియదు తెలియదు.
ఆపరేట్ చేస్తావా? మరి ఇది రాదు కదా, రాదు. ఇప్పుడు ఇది స్టూడెంట్స్గా మీకు కూడా తెలియాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ఆపరేట్ చేయటం అర్థమైందా? ఎందుకని ఇన్ కేస్ డ్రైవరు లేదనంటే బస్సులో ఉన్నటువంటి హెల్పరు వాళ్ళు దాన్ని ఆపరేట్ చేయలేనటువంటి కండిషన్, పరిస్థితి, సర్కమ్స్టెన్సెస్ ఉంటే మీలో ఎవరో ఒకళ్ళన్నా ఆపరేట్ చేయగలిగేటట్టు ఉండాలి.
ఐడి ఉండాలి చేతేస్తాను.
ఎక్కడ ఉందా చూడండి ఒకసారి,
ఓపెన్ చేసి చూడండి ఒకసారి.
దాని మీద రాశారా?
రా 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 రా. ఏంటన్నా ఖచ్చితంగా ఇది మన
దానికి
రాజకుమార్ గారు.
రావట్లేదా? బాయ్ తర్వాత నవ్వుకుందాం, ఇటు తిరుగు. నవ్వు, ఆ పిల్లలతో మాట్లాడు, నవ్వుకుంటున్నా.
ఆగి ట్రిప్ అయిపోయి ఉంటాయి సార్ అయ్యి.
అదే కదా.
లైట్ వేసుకో, దాంట్లో ఏ లైట్
పనిచేస్తుంది కానీ పని ఉపయోగపడలేదు.
అంత గట్టిగా చల్లలేడు కదా డ్రైవర్. మీరు చెప్పింది.
సిలిండర్ ఉంది.
ఓపెన్ చేస్తున్నాను.
లేదమ్మా.
లేదు.
వెయిట్ చూస్తే తెలుస్తుంది.
వర్కింగ్
జీరో
సార్, ఇటు చూపించండి సార్.
అది తక్కువ అయిపోయింది.
చక్కగా జీరో లేదు.
జీరో జీరో లేదు దాంట్లో, జీరో.
ఇది ఎంపీలు కట్టుకున్నారు, ఇది ఎంపీలు కట్టుకున్నారు సిలిండర్.